People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుష్ప్రచారంపై సీఐడీ దర్యాప్తు. రేపు మూడో దశ ఎన్నికల పోలింగ్, మొత్తం ఎన్ని స్థానాలంటే? ఉక్రెయిన్ సరిహద్దుల్లో న్యూక్లియర్ డ్రిల్స్, రష్యా సైన్యానికి పుతిన్ ఆదేశాలు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం దుష్ప్రచారం కేసులో సీఐడీ విచారణ కొనసాగుతోంది. చంద్రబాబు, లోకేష్లకు సీఐడీ అధికారులు ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంశం ఏపీలో తీవ్ర దుమారం రేపుతోంది. ఎన్నికల వేళ ప్రతి ఒక్కరి నోట ఇదే చర్చనీయాంశంగా మారింది. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు, ఆయన కుమారుడు నారా లోకేష్ సీఎం జగన్పై దుష్ప్రచారం చేశారు. ఏపీలో భూములు అన్ని సీఎం జగన్ లాక్కుంటారని అసత్య ప్రచారాలు చేశారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతలు, లీగల్ సెల్ అధ్యక్షులు పూర్తి సాక్ష్యాధారాలతో ఈసీకి ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఈసీ చర్యలు చేపట్టాలని ఏపీ సీఐడీకి ఆదేశించింది. ఈసీ ఆదేశాలతో రంగంలోకి దిగిన సీఐడీ అధికారులు కేసు దర్యాప్తులో వేగం పెంచారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యవహారంలో ఎవరెవరు భాగస్వాములయ్యారో వారిపై కేసులు నమోదు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్ ఎన్నికలు మొత్తం ఏడు దశల్లో నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే రెండు దశల్లో పోలింగ్ పూర్తి కాగా మే ఏడున మూడో దశ పోలింగ్ జరగనుంది. ఈ దశలో మొత్తం తొంభై నాలుగు ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగనుండగా గుజరాత్లోని ఇరవై ఆరు పార్లమెంటు స్థానాలకు ఒకేసారి పోలింగ్ పూర్తి కానుంది. దీంతో పాటుగా గోవా రెండు, అస్సాం నాలుగు, బీహార్ ఐదు, ఛత్తీస్గఢ్ ఏడు, కర్ణాటక పద్నాలుగు, మధ్యప్రదేశ్ తొమ్మిది, మహారాష్ట్ర పదకొండు, ఉత్తరప్రదేశ్ పది, పశ్చిమ బెంగాల్ నాలుగు, అలాగే దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ రెండు స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఈ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిన్నటితో ముగిసింది. కాగా ఈ దశలో పలువురు కేంద్ర మంత్రులు పోటీలో ఉన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఉక్రెయిన్ సరిహద్దుల్లో ఉన్న దళాలతో అణ్వాయుధ కసరత్తులు నిర్వహించాలని తమ సైన్యాన్ని ఆదేశించారు. ఈ విషయాన్ని ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖ సోమవారం వెల్లడించింది. విన్యాసాల సమయంలో వ్యూహాత్మక అణ్వాయుధాల తయారీ, వాటిని ఎలా వినియోగించాలనే దానిపై ప్రాక్టీస్ ఉంటుందని తెలిపింది. రష్యన్ ఫెడరేషన్ సాయుధ దళాల సుప్రీం కమాండర్ ఇన్ చీఫ్ ఆదేశాల మేరకు యుద్ధ కార్యకలాపాలను నిర్వహిస్తాం.
దీంతో నాన్ స్ట్రాటజిక్ అణుదళాల సంసిద్ధతను పెంచడం వీలవుతుంది అని తెలిపింది. పశ్చిమ దేశాల నుండి బెదిరింపులు రావడంతోనే దీనికి ప్రతిస్పందనగా పుతిన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. ఈ కసరత్తుల్లో రష్యన్ ఎయిర్ ఫోర్స్, నావికా దళం పాల్గొననున్నట్లు తెలిపింది. అయితే అణ్వాయుధాల విన్యాసాలను ఎప్పటి నుంచి నిర్వహిస్తారనే విషయం వెల్లడించలేదు. మరోవైపు ఉక్రెయిన్లో రెండో అతిపెద్ద నగరమైన ఖార్కివ్పై రష్యా తాజాగా జరిపిన డ్రోన్ దాడుల్లో ఒకరు మృతి చెందగా ఇరవై నాలుగు మంది గాయపడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.